Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information మీకు తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ రోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే గనక 50,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ వీడియో వచ్చేసి ఈ రోజు తీసినటువంటి వీడియో అండి. ఇక్కడ మీరు చూడొచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఎలా వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ మీరు ఈ వీడియోని చూసి తెలుసుకోగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి పలుగ్గాయ టమోటా ఎక్కువగా వెళ్తోందండి. అంటే టాప్ రేట్ వెళ్తోందన్నమాట. పలుగ్గాయ ఎక్స్పోర్ట్ చాలా బాగా ఉంది. వాటికి వచ్చేసి టాప్ రేట్లు భారీగా పడుతున్నాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు ఇది ఒక విజ్ఞప్తి అండి. రెడ్ కలర్ కంటే హాఫ్ కలర్ టమోటాని ప్రిఫర్ చేయండి. సో మండి వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు, బయర్స్ అన్న వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ వరకు వస్తే గనక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఆక్షన్ రన్నింగ్లో ఉంది. నేను ఈ వాయిస్ ఇచ్చే టైంలోనే టాప్ రేట్ పెరగచ్చండి. సో ఇప్పటికీ సూపర్ టాప్ 1000 రూపాయలు, 1000 రూపీస్ అండి. అండ్ అంటే ఇంకా యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 500, 600, 700, 800, 900 అండి, క్వాలిటీ మంచిగా ఉంటే కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. టాప్ రేట్ పెరిగితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి.